ఎత్తైన కొండలో వాతావరణం వెనుక మంచి మానవత్వం, మంచి సంస్కారం వాళ్ళు దాగి ఉంది. అది నాకు తెలుసున్నాను. అటు పిమ్మట బొండపల్లి మండలం వచ్చున్నాను. బొండపల్లి మండలంలోకి వెళ్ళాం. అక్కడ అంతే యాదవ్ యాదవ్ అయితే ఇవన్నీ వెళ్ళగానే నాకు మంచి 32 వయసు నాకు ఎల్లపల్లి వచ్చాను. అయితే అక్కడ నాకన్నా సీనియర్ ఉపాధ్యాయులు ఉన్నారు. వాళ్ళని కూడా గౌరవిస్తూ గ్రామం అంతా నేను తిరిగాను. అక్కడ ఫిఫ్త్ క్లాస్ పాస్ అయ్యి ప్రమోట్ అయ్యి ఉండిపోవడమే తప్ప సిక్స్త్ క్లాస్ చదివినటువంటి దాఖలాన్ని నిరూపించుకున్నాను. దానికి కృతజ్ఞతాపూర్వకంగా నాకు తెలియదు, 15 సంవత్సరాల తర్వాత సింహాచలం గారు, ఎంఈఓ గారు కూడా వచ్చారు. తనకు నాకు ఇద్దరికి కూడా సన్మానించడం జరిగింది. అంటే ఉపాధ్యాయులకు ఉన్నటువంటి విలువ అది, గౌరవం అది. కాబట్టి ఒక ఉపాధ్యాయుడికే అట్లాంటి గౌరవం, విలువ అనేది లభిస్తుంది. కాబట్టి ఉపాధ్యాయులుగా ఉన్నందుకు మనమంతా కూడా గర్వపడాలి, బాధ్యతయుతంగా తీసుకోవాలి. ఈరోజు మన గౌరవ కలెక్టర్ గారు ఏ వృత్తికి కూడా ఒక డే ఉండదు. టీచర్స్ డే అనేది ఉంది, ప్రత్యేకంగా ఉంది. అది డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ 19 డే నాడు మన దేశం అంతా కూడా ఘనంగా జరుపుకుంటున్నాం. అదేవిధంగా నాకు బొండపల్లి మండలం గజపతినగరంలో ఎక్కువగా పనిచేస్తున్నాను నేను. మేడం గారు అండర్లో నేను పనిచేస్తున్నాను. నాకు అధికారులు మనం ఎప్పుడు కూడా ఒకటే, ఒబే ఆర్డర్స్ అండ్ ఆఫీసర్స్, అది మన కర్తవ్యంగా భావించాలి. అంటే మనం ఎప్పుడు కూడా వారికి మనం వారి యొక్క ఆ అభిలాషను, వారి యొక్క అభిప్రాయాన్ని మనం తెలుసుకొని మెలగవలసినటువంటి పరిస్థితులు మనకు ఉన్నాయి. కాబట్టి తప్పనిసరిగా మన విద్యాధికారులు చెప్పిన విధంగా మనం నడుచుకుంటే మనకి మంచిది, విద్యారంగానికి కూడా ఎంతో మేలుగా ఉంటుంది. ముఖ్యంగా అంటే నాకు ఈ ఎల్లపల్లి
లక్ష్మీ మేడం గారిని మెమంటోతో సత్కరించమని లక్ష్మీ మేడం గారిని ఆహ్వానం చేస్తున్నాం. డిప్యూటీ డిఈఓ గారు మోహన్ రావు గారు వారికి పుస్తకాలని అందించమని, మేడం గారి బొకే, డిప్యూటీ డిఈఓ గారు బుక్స్ వారికి అందించమని వారికి కోరుతున్నాం సార్. ఒక్కసారి కర్పూరం మధ్య ఎంపీ గారికి ఒక్కసారి ఎంత టైం వెచ్చించి మనకి తన డాక్టర్ ఎంపీ గారు
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
వి నరసింహరావు గారు వారు, తర్వాత మేడం గారు పద్మావతి గారు. ఇప్పుడు నగదు పురస్కారాన్ని లక్ష్మీ మేడం గారు సార్కి అందించారు. వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. మరి లక్ష్మీ మేడం గారు మరి పద్మావతి నుండి కూడా తర్వాత లలిత జెసిపి మేడం ఎంఈఓ గారిని సత్కరించడానికి. ఉపాధ్యాయుల్ని ఎవరు సత్కరించినా ఒక ప్లాన్ ప్రకారం చేద్దాం సార్. ఇదే చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమం. ఎంతమంది కూడా కలిసి ఆ మాస్టర్కి ఈరోజు ప్రత్యేక దిశలో ప్రెసిడెంట్ గారు రామజీరాజు గారిని, ఎంఈఓస్ ఇద్దరు కూడా అల్లు వెంకటరమణ గారు, సాయి ప్రకారం గారు ఇద్దరు చాలా ముఖ్యమైనటువంటి ప్రముఖమైనటువంటి వ్యక్తులు విద్యారంగంలో. మరి వారిని కూడా మేడం గారికి ఉపాధ్యాయ దినోత్సవం రోజు మరిన్ని సేవా కార్యక్రమాలు చేసినటువంటి ధన్యవాదాలు. ఇన్ని మరిన్ని కార్యక్రమాలు మేడం గారు చెప్తుంటారు, మీరు ఏ కార్యక్రమం చేస్తున్నా హాల్ అంతా కూడా నిండిపోయినటువంటి వాళ్ళు రావాలి, ఇక్కడ చేయాలని వారే ఈరోజు.